నర్సంపేట పోలీస్ స్టేషన్ డీసీపీ రవీందర్ ప్రెస్ మీట్ పెట్టారు దుగ్గొడి మండలం మైసంపల్లిలో అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన వివాహిత సుప్రియ కేసులు ఇంట్లో ఎవరు లేని సమయంలో సుప్రియను హత్య చేసినట్లుగా గుర్తించిన పోలీసులు నిందితులు శశికాంత్ శీర్షలను రిమాండ్ కు తరలించారు దొంగలించిన సొమ్మును రికవర్ చేసిన పోలీసులు

జరిగిన సంఘటన ఆ రోజు నాకు మటర్ అనేది సమాచారం ఒక లేడీని కంపెనీ సమాచారం మేరకు మీడియాగా మా పోలీస్ ఆఫీసర్లు అక్కడికి వెళ్ళడం జరిగింది దాని తర్వాత వచ్చేసి అది మటర్ బ్యాకీ అంటే అమ్మాయిని చంపి వస్తువులు తీసుకునేది తర్వాత జరిగింది దీనిపై మీడియాగా మా ఆఫీసర్లు ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేసినప్పుడు అన్ని కోణంలో అన్ని కోణాలు ఇన్వెస్టిగేట్ చేసినప్పుడు అందులో మాకు తెలిసిందంటే ఈ అమ్మాయి ఈ యొక్క శిషికాంతను శిరీష్ అనే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ కాదు ఈ లివింగ్ రిలేషన్ వాళ్ళు చనిపోయారు తెలిసింది అయితే ఈ అమ్మాయి ఎవరైతే సుప్రియ చనిపోయిన అమ్మాయి ఉన్నారో ఆమె ఒక వన్ మంత్ బ్యాక్ ఈ శశికాంత్ ఫోన్ చేస్తుంది కొంచెం హాస్పిటల్కి సంబంధించి కూడా ఫోన్ చేసినప్పుడు ఆమె అంతతో కనెక్ట్ అవుతుంది మాట మాట్లాడగలుగుతుంది మాట్లాడినప్పుడు ఈ అబ్బాయి ఈ శశికాంత్ అబ్బాయి ఇది లివింగ్ లివింగ్ రిలేషన్ అమ్మాయికి ఎవరైతే సుప్రియ శిరీష ఉందో ఆ అమ్మాయికి చెప్పడం జరుగుతుంది చెప్పేటప్పుడు వాళ్ళ మధ్య కొంచెం గొడవ అయినప్పుడు సరే తీసుకురావడానికి నేను చూపిస్తాను అమ్మాయి అని చెప్పి అమ్మాయిని తీసుకొని ఈ మసేజ్లో తీసుకోవడం జరుగుతుంది తీసుకురావడం తర్వాత కొత్త అమ్మాయిలో జల్సే అనేది జరిగిపోతుంది జరిగే మళ్ళీ వీళ్ళు వెళ్ళిపోతుంది వెళ్ళిపోయిన తర్వాత ఒక అక్కడ గొడవ కూడా అవుతుంది మా మా హస్బెండ్ ఫోన్ చేయొద్దు మా హస్బెండ్ మాట్లాడుతూ నేను సంగతి చూస్తామని చెప్పి కూడా ఆమె వేధించుకోవడం జరుగుతుంది సో చిన్న అమ్మాయి తర్వాత ఒక వన్ వీక్ తర్వాత మళ్ళీ వచ్చినప్పుడు కూడా వీళ్ళు లేదు అది ఆ రోజు సార్డ్ అవుతుంది వీళ్ళు బయటికి వెళ్ళిపోతే అమ్మాయి లేనప్పుడు చుట్టూ కలతారు లేదు ఏ విధంగా అని సుప్రియ సుప్రియ లేదంటే లేదని చెప్తారు వాళ్ళ హెండ్తో బయటకు చెప్తారు తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి ఒక పది రూపాయలకారం ప్లానింగ్ చేసుకొని ఎట్లయినా సరే ఎమ్మాయిని చూసినప్పుడు కొంచెం ఫ్యామిలీ లైఫ్లో ప్రాపర్గా మంచిగా లీడ్ చేస్తుంది కొంచెం ఆర్థికంగా అంటే మంచి ఓల్డ్ కూడా అమ్మాయి దగ్గర ఉంటుంది వాళ్ళని చూసిన జెర్సీ కొట్టి ఎట్లయినా అమ్మాయిని చంపి బంగారం వెతకపోవాలని పిలుస్తున్నట్టు వాళ్ళు రావడం జరిగింది పథకం ప్రకారం ఎవరు లేదంటే ఎవరు లేని తే ప్రాంతంలో కనబడే కనబడారు ఎవరు హంసీ వారికి వచ్చి వచ్చి అమ్మాయితో మాట్లాడి అమ్మాయితో కావాల్సిన గొడవడి కావాలని కూడా అమ్మాయితో గొడవ గొడవ జరిగింది గొడవడి అమ్మాయి టీ వెళ్ళడానికి కిచెన్లో పోయినప్పుడు ఆ ఎన్గ్రౌండ్ వచ్చి గట్టి అమ్మాయి ముందుకు పెట్టి తంపడం తీసుకొచ్చి అమ్మాయిని పెట్టి పెట్టిన ఒక్క పెట్టడం జరిగింది అదేవిధంగా ఆ పెన్ గార్డెన్లో కూడా అమ్మాయిని కుట్టడం కూడా జరిగింది కొట్టి అమ్మాయిని చంపే చంపడం జరిగింది ఇద్దరు కలిసి ఎవరైతే ఈ శాంతం శ్రీషైతే కలిసి మనం చంపడం జరిగింది దానికి సంబంధించి వాళ్ళే అక్కడ ఒక పుస్తకాడు బంగరం రెండు బంగారు పుస్తకాలు నాలుగు బంగారు పూసలు ఒక బంగారు కొత్తగా ఇవన్నీ కూడా తీసుకోవడం జరిగింది ఇవన్నీ కూడా పుస్తక తాడు మాత్రం వాళ్ళు బాగా పురుషులుగా తగ్గట్టేదండి అవన్నీ కూడా సీజ్ ఈరోజు ఏం చేశారంటే మిగతా కొంత బంగారం వాళ్ళు ఈ ఉసంతాను ఒక షాప్లో పెట్టి మార్చరు మిగతా బంగారం కూడా మార్చమని చెప్పు మనం పట్టుకోవడం జరిగింది ఇంటర్ వాళ్ళు వాళ్ళే చంపడానికి చెప్పమని చెప్పి పట్టుకోవడం జరిగింది ఓన్లీ తెలిసితో తెలుసుతో ఆమె దగ్గర ఉన్న బంగారాన్ని చెప్పుకోవచ్చు అనే కాన్సెప్ట్ అంటే చంపడం జరిగింది